ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
అందరికీ నమస్కారం. పిఎస్ఎస్ఎన్ సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కోనసీమ జిల్లా నెలటూరు గ్రామంలో ఘనంగా మహాకర్ణ శాకాహార ర్యాలీ. నిజామాబాద్ జిల్లాలోని గుప్తా అపురూప వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ట్రెక్కింగ్ సామూహిక ధ్యానం. గుంటూరులో ఘనంగా నలభై ఒక్క రోజుల మండల ధ్యాన ముగింపు కార్యక్రమం. సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ. బాపట్ల జిల్లా రమణాయపాలెంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ధ్యానం, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం నెలటూరు గ్రామంలో మహాకర్ణ శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు నెలటూరు గ్రామ వీధుల గుండా తిరుగుతూ ఎంతో అద్భుతంగా ర్యాలీ నిర్వహించారు. శాకాహారం విశిష్టతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శించి జీవహింస మహాపాపం, తినండి తినండి శాకాహారమే తినండి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీని కొనసాగించారు. అనంతరం శాకాహారం తినడం వలన కలిగే లాభాలను వివరించి శాకాహార విశిష్టతపై ప్రజలకు చక్కటి అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ శాకాహారమే తినాలని పిలుపునిచ్చారు.
శాకాహారం తినండి, శాకాహారం తినండి, హింస లేని ఆహారం, హింస లేని ఆహారం, హింస లేని ఆహారం, ఆహారం.
పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా senior pyramid master Kashi Vishwanath ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. కామం, క్రోధం, లోభం మనిషిలో ఉన్న జ్ఞానాన్ని క్షీణింపచేస్తాయని తెలియజేశారు. ఈ మూడింటి పట్ల పూర్తి జాగ్రత్తతో ఉండాలని సూచించారు. భగవద్గీత శ్లోకాలు, ఉపమానాల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు.
కళ్ళు మూసుకొని కూర్చుంటే మీ మనసు శాంతిగా ఉంటుంది. ఇక్కడ కోపము, ద్వేషము, అసూయలు అన్నీ పటాపంచలైపోయి క్లీన్ అయిపోతాయి. క్లీన్ అయిపోయి మీకేం మనసు శూన్యమైపోతుంది. శూన్యమైపోతే బాగా గుర్తుపెట్టుకోండి, కళ్ళు మూసుకొని కూర్చున్న కూర్చున్న వాళ్ళంతా కూడా ధ్యానికి అయినట్లు కాదు. కళ్ళు మూసుకొని కూర్చున్నంత వాళ్ళంతా కూడా ధ్యాని అయినట్లు కాదు. కళ్ళు మూసుకుంటానే మీకు నేను ధ్యానం అయిపోయినా అనుకోదండి. ఇప్పుడు ఈ ప్రాక్టీస్ అయ్యేది ఇంటికాడికి పోతానే లేకపోతే బయటికి పోతానే అక్కడ మీరు నిలబడాలి. మీకు మనసు ఆ శాంతి లేకోకుండా శాంతిగా ఉండడం అనేది, అలాగే క్యారీ ఇక్కడ ఏదైతే క్యారీ ఫార్వర్డ్ చేసినారో, ధ్యాన స్థితిని పొందినారో, నడుచుకుంటూ వెళ్ళినా, ఎదుటి వాళ్ళని చూసినా, లేకపోతే మన కుటుంబంలో వాళ్ళు రకరకాల మాటలు మాట్లాడినా, బంధువులు ఏదైనా రకరకాల మాటలు మాట్లాడినా, సమాజం వాళ్ళు రకరకాల మాటలు మాట్లాడినా, మీ లోపల ఏమాత్రం దానికి ఇంబ్యాలెన్స్ కాకుండా శాంతిగా ఉంటే అప్పుడు మీరు నిజంగా ధ్యాని అయినట్లు.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లాలోని మూల చైతన్య పిరమిడ్లో మౌన ధ్యాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కొత్త ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డి. ధ్యాన సాధనతో మానసిక ప్రశాంతత, మంచి ఆరోగ్యం చేకూరుతుందని వివరించారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో కొత్త ధ్యానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పత్రిజీ మహిళా చైతన్య ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లాలోని గుప్త అపురూప వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ట్రెక్కింగ్ సామూహిక ధ్యాన కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా పిరమిడ్ మాస్టర్ రమాదేవి పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా వివరించారు. అలాగే సీతాయనం గురించి తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం మహిళా మాస్టర్లు, చిన్నారులు ఆడి పాడి సందడి చేశారు. పిరమిడ్ మాస్టర్ శోభన్ లావణ్య నిర్వహణలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఇందులో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ధ్యాన జగత్ కి, ధ్యాన జగత్ కి, శాకాహార జగత్ కి, శాకాహార జగత్ కి, పిరమిడ్ జగత్ కి, పిరమిడ్ జగత్ కి, సీతామాతాకి, సీతామాతాకి, ఇక్కడున్న సీతామాతలందరికీ, ఇక్కడున్న సీతామాతలందరికీ.
పిఎస్ఎస్ఎం ధ్యాన భీమఖండం ఆధ్వర్యంలో కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం ద్రాక్షారామం గ్రామంలోని ఉచిత పిరమిడ్ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Anakapalli Shivashakti పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవంతుడు అనంతమైన శక్తిని ఇచ్చాడని, ధ్యానం ద్వారా ఆ శక్తిని మనలోకి తీసుకోవాలని సూచించారు. నిరంతరం ధ్యానం చేయాలని, శాకాహారమే తినాలని కోరారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
భగవంతుడి శక్తి అంతయు ఉంది, కానీ ఆ అంతయు ఉన్న భగవంతుడి శక్తిని తీసుకోలేకపోతున్నాం, తీసుకోగలుగుతున్నామా? మన చుట్టూ శక్తి ఉంది. మరి ఆ శక్తిని మనం గుర్తించాలంటే ధ్యానం చేయాలి, శాకాహారం తినాలి, పిరమిడ్ శక్తిని నింపుకోవాలి. పిరమిడ్లో కూర్చొని ఈ మూడు టూల్స్ మన జీవితంలో నిత్యము ఆచరించుకోవాలి. ఏం చేయాలి? ఆచరించాలి, పనే దైవంగా.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో పిరమిడ్ మాస్టర్ జాస్తి గంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో రెండు వందల నలభైవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆంజనేయులు పాల్గొని క్షీరసాగర మదనం గురించి చక్కగా వివరించారు. దేవదానవులు క్షీరసాగర మదనం జరిపినప్పుడు బయటికి వచ్చిన వస్తువుల గురించి తెలియజేశారు. అనంతరం మంచి కథల ద్వారా ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఆ లక్ష్యం కోసం పోరాడుతుంటే చిలుకుతా అంటే చిలుకుతా అంటే కేవలం అమృతము ఐశ్వర్యమే కాదు, దాంట్లో ఎన్నో రకాల విలువైన వస్తువులు వచ్చినాయి. చింతామణి పీఠం వచ్చింది, అప్సరసలు వచ్చినారు, దాని తర్వాత కామధేను వచ్చింది, కల్పవృక్షం వచ్చినారు, సూర్యచంద్రులు వచ్చినాడు, లక్ష్మీదేవి వచ్చింది, చంద్రుడు వచ్చినాడు, ఇలాగా ఎన్నో విషయాలు వచ్చినాయి. ఇవన్నీ ఎవరు అడగలే, ఎన్నో సంపదలు వచ్చినాయి, ఇవన్నీ కావాలని కోరుకోలే. కాబట్టి ఒక మహాద్భుతమైన గొప్ప లక్ష్యం కోసం నువ్వు పాటుపడితే చిన్న చిన్నవన్నీ కోరికలు కావచ్చు, కానుకలు కావచ్చు, మనకు అడ్డుపడే కొన్ని అడ్డంకులు, ఆలాఫలం కూడా వచ్చింది. కాబట్టి కొన్ని కానుకలు వస్తాయి, కొన్ని ప్రతిబంధకాలు వస్తాయి. ఏమొచ్చినా కానీ మనం తట్టుకొని చిట్ట చివరి వరకు నిలబడగలగాలి. కాబట్టి ఆత్మ సాక్షాత్కారం కోసము, ఆత్మజ్ఞానం కోసము మనం ప్రయత్నిస్తే ఆ సాధనలో లౌకికమైన విషయాలు, లౌకికమైన కోరికలు, లౌకికమైన మనకి ఏవైతే లబ్ధి కోసం మనం ప్రయత్నం చేస్తున్నామో అవన్నీ కూడా సాధనలో వంటకాలు వచ్చేస్తాయి.
గుంటూరు పట్టణంలోని పండరీపురంలో గల పిరమిడ్ మాస్టర్లు రామారావు భార్గవిల నివాసంలో నలభై ఒక్క రోజుల మండల ధ్యాన ముగింపు కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు వెలగపూడి లక్ష్మణరావు, ధ్యానరత్న ఆకురాతి శంకర్రావులు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే తమ ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఏది లక్ష్మణరావు మాట ఎందుకు వినాలా? అది ఏముంటుంది ధ్యానం అంటే, స్వప్పుడు శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేశారు. నేను రెండు వేల ఆరులో ధ్యానంలోకి వచ్చాను. ఎప్పుడైతే ధ్యానంలోకి అడుగు పెట్టానో ప్లస్ టూ ఉండే కళ్ళజోడు ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కళ్ళజోడులో ఉన్నానుగా ఉన్నాను. అంటే ఇక్కడ అంతా నాకే తెలుసు అహంకారం సహజం. మనిషి ఏమనుకుంటాడంటే నాకే వచ్చు, ఎవరి దగ్గర నేర్చుకోలేదు. మనం ఒక చిన్న పిల్లల దగ్గర నేర్చుకోవాలా? ప్రతి జీవి దగ్గర నేర్చుకోవటానికి భూమి మీదకి వచ్చాం, అవునా? నేర్చుకోవటం నాకు వచ్చు అనుకుంటే ఎవడో ఎవరి దగ్గర నేర్చుకోలేడు.
బాపట్ల జిల్లా పర్చూరు మండలం రమణాయపాలెంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ధ్యానము, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బండ్లమూడి వెంకటేశ్వరరావు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో మనిషిలో ఎలాంటి సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఖమ్మం పట్టణంలోని సప్తవర్ణ అపార్ట్మెంట్లో పిరమిడ్ మాస్టర్ టీచర్ జ్యోతి నివాసంలో నలభై ఒక్క రోజుల ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా పిఎస్ఎస్ఎం ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు ధ్యానరత్న కాటేపల్లి శైలజ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం చేయు పద్ధతి, ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో నలభై ఐదు మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు. పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో విజయవాడ చిట్టినగర్లో మహాకర్ణ అహింస శాకాహార ర్యాలీ మే తొమ్మిదిన నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్లు. విజయవాడ చిట్టినగర్లోని కలరా హాస్పిటల్ వద్ద నుంచి సాయంత్రం ఐదు గంటలకు శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. పిరమిడ్ మాస్టర్లు బీవీఎస్ పట్నాయక్ భాను ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగనుంది. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. శ్రీ మహోత్తర్ బాబాజీ ట్రస్ట్ నిర్వహణలో విజయవాడ ముత్యాలంపాడులోని శ్రీ పట్టాభి రామచంద్రస్వామి వారి దేవాలయంలో జ్ఞానావతార్ శ్రీ యుక్తేశ్వరగిరి మహారాజు జన్మదినోత్సవ వేడుకలు మే పదిన నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా senior pyramid master Nadayogi flute Ganesh పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.